Indo British Advanced Pain Clinic, నొప్పి మాయం, సర్జరీ దూరం. For appointments nine one triple five one double five six three.
iDream సమర్పిస్తున్న I A S Simplified I A S Orientation Program episode number టూకి స్వాగతం. ఇంతకు ముందు ఎపిసోడ్లో నేను అసలు ఏమేమి సబ్జెక్టులు ఉంటాయి ఐఏఎస్ ఎగ్జామినేషన్కి సంబంధించి, Indian history, geography, economics, science and technology, ethics, general essay ఇలాంటివి చెప్పడం జరిగింది. ఇంతకు ముందు చెప్పిన ఎపిసోడ్కి ఇది కంటిన్యూషన్. ఇది ఎపిసోడ్ ఇంత ఇంత ముందు నేను ఏం చేశానంటే ఏమేమి ఉన్నాయో చెప్పాను. ఇప్పుడు వాటిని ఎక్కడెక్కడ చదవాలో చెప్తాను. తర్వాత నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఎలా చదవాలో చెబుతాను. ఆ తర్వాత ఎక్కడెక్కడ రిసోర్సెస్ ఎంచుకోవాలో చెబుతాను. నాకు తెలిసినంతవరకు సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో ఇంతకన్నా డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదనేంతగా ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాను. మళ్ళీ డిస్క్లైమర్ వేస్తున్నాం మేము, ఇది కోచింగ్ ఆల్రెడీ తీసుకుంటున్న వాళ్ళకి కన్నా ఫ్రెష్ క్యాండిడేట్స్కి, అది అర్థం చేసుకోమని కోరుతూ, ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, మెయిన్స్ ఎగ్జామినేషన్ మనకి రెండు ఉంటాయి యాక్చువల్గా. మామూలుగా మీకు తెలిసే ఉంటుంది. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్, మెయిన్స్ ఎగ్జామినేషన్, వాటి ఎగ్జామినేషన్ ప్యాటర్న్ నేను వేరే ఎపిసోడ్లో చెప్తాను మీకు. అంటే ఏ ఎగ్జామినేషన్ ఏ ప్యాటర్న్లో ఉంటుంది, ఎన్నెన్ని మార్కులు, దానికి సంబంధించిన కట్ ఆఫ్లు, ఇవన్నీ తర్వాత చూద్దాం. మీ ఐఏఎస్ ఎగ్జామినేషన్కి సంబంధించి త్రీ స్టేజెస్ ఉంటాయి. ఒకటేమో ప్రిలిమినరీ, రెండేమో మెయిన్స్, మూడేమో ఇంటర్వ్యూ. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ అనేది ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్లో ఉంటుంది. ఆబ్జెక్టివ్ ఓరియంటేషన్ అన్నప్పుడు ఒక క్వశ్చన్ ఇస్తారు, నాలుగు ఆప్షన్స్ ఇస్తారు, వన్ టూ త్రీ ఫోర్, వాటిలో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడైనా ఒక ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్కి ఒక స్టూడెంట్కి కావాల్సింది ఏంటి అంటే ఎక్స్టెన్సివ్ రీడింగ్ ఉండి క్వశ్చన్ మీద అవగాహన ఉంటే వన్ టూ త్రీ ఫోర్ అనే ఆప్షన్స్ విషయంలో ఆన్సర్ రైట్ తెలియకపోయినా పర్వాలేదు, కానీ రాంగ్ ఆన్సర్ తెలిస్తే చాలు. అంటే వన్ టూ త్రీ ఫోర్లో వన్ అయితే కాదండి, లేదా టూ అయితే కాదండి, లేదా త్రీ అయితే కాదండి, లేదా ఫోర్ అయితే కాదండి, ఓన్లీ ఇంతే, కేవలం ఒక మైట్ బీ ఒక త్రీ అయ్యే కారణం అయి ఉండవచ్చండి అని ఎవరైనా అనుకుంటే కనుక అప్పుడు ఎలిమినేషన్ ప్రాసెస్లో ఓహో ఈ మూడు ఆన్సర్స్ కావు కాబట్టి ఇది అయి ఉండొచ్చు అని గెస్ చేయడం కూడా ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో మనం చేయగలుగుతాం. అందుకని ప్రిలిమినరీకి ఎక్స్టెన్సివ్ రీడింగ్ కావాలి. అదే మెయిన్స్కి వచ్చేసరికి ఆబ్జెక్టివ్ కాకుండా డిస్క్రిప్టివ్ ఎగ్జామినేషన్ అయి ఉంటుంది. అంటే మనం ఒక ఇరవై మార్కులకో పదిహేను మార్కులకో, అంటే ఎగ్జామినేషన్ బట్టి ఆప్షన్ అయితే కొన్ని మార్కులు, జిఎస్ అయితే కొన్ని మార్కులు, ఇలా మార్కులను బట్టి మనం రాయాల్సి ఉంటుంది. అంటే రాయడం అనే స్కిల్, రైటింగ్ స్కిల్ బాగుంటే మెయిన్స్కి మనం ఎక్కువ మార్కులు తెచ్చుకోవచ్చు. ఒక ఆన్సర్ మనకి తెలిసి చెప్పగలిగి ఉండాలి, కనీసం ఐదు పాయింట్లు పది పాయింట్లు చెప్పగలిగి ఉండాలి. అలా చెప్పగలిగే నేర్పరితనం, రైటింగ్ స్కిల్స్ ఉండాలి. అప్పుడు మనకి మెయిన్స్ బాగా రాయగలుగుతాం. చాలామంది రైటింగ్ స్కిల్స్ అనగానే టెస్ట్ సిరీస్ వెంటనే స్టార్ట్ చేసేద్దామా అంటూ ఉంటారు. నేనైతే ఏమంటానంటే, నేను అది కూడా ముందు ముందు ఎపిసోడ్లో చెబుతాను, టెస్ట్ సిరీస్ని వెంటనే స్టార్ట్ చేసే ప్రయత్నము అలాంటివి కూడా అవసరం లేదు. ఎప్పుడు చేయాలి ఏంటి అని దానికి ఒక ఏదో అంటే తిథి వార నక్షత్రాలు చూసి ముహూర్తం చూడమంటలేదు నేను, బట్ కొంత ప్రిపరేషన్ అయిన తర్వాత అని చెప్పడం నా ఉద్దేశం. You should have little bit of an idea. ఆ తర్వాత రైటింగ్ స్కిల్స్ చేసుకోవచ్చు. బట్ రోజు డైరీ రాయండి, రాత్రి పడుకునే ముందు ఆ రోజు ఏం జరిగిందో, మార్నింగ్ లేచినప్పటి నుంచి రాత్రి పడుకునేంత వరకు మీరు ఏం చదివారు, ఎవరితో మాట్లాడారు, ఎక్కడ హర్ట్ అయ్యారు, ఎవరితో గొడవ వచ్చింది, ఎవరు బాగున్నారు, అమ్మేం వండింది, నాన్న ఏం తిట్టాడు, అక్కతో ఏంటి, అమ్మతో, ఇలా మీకు మీ యొక్క ఆ భావ ఉద్రేకాలు ఏవైతే ఉంటాయో, the emotional platforms ఏముంటాయో అవి రాసే ప్రయత్నం చేయండి. అది ఇంగ్లీష్ ఆర్ తెలుగు. నమ్మి చెబుతున్నాను, నేను ఇవాటికి డైరీ రాసే వ్యక్తిగా చెబుతున్నాను. సొంత పెన్నుతో, చాలామంది డైరీ రాయమంటే ట్యాబ్లోనూ లేకపోతే ఎక్కడికి సెల్ ఫోన్లో నోట్ ప్యాడ్లో రాస్తారు. కాదు, మీరు గమనించండి, నేను మీకు వీటిని నా చేతి రాత్తో తీసుకొస్తున్నాను. సాధారణంగా ఇవి ఏ ఎనీ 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 ఎవరైనా సరే వీటిని డీటీపీ చేసి తీసుకొస్తారు. నేను కావాలని చేతి రాత తీసుకొస్తానంటే, రైటింగ్ నువ్వు ఎగ్జామ్ హాల్లో ట్యాబ్ మీద చెయ్యవు, చాట్ జీపీటీతో చెయ్యవు, మరి దేంతో చేస్తావు? నువ్వు పూర్తిగా నీ పెన్ను పట్టుకొని రాస్తావు. నీ హ్యాండ్ రైటింగ్ బాగుండాలి కదా, అలా రాసుకుంటూ వెళ్ళాలి కదా, భుజం పట్టేయదా, వేళ్ళు నొప్పి పెట్టేయవా? అందుకని I request, ఇవాటిని సరదాగా డైరీ రాయడం మొదలుపెట్టండి. మీరు ఎయిత్ క్లాస్ స్టూడెంట్ అయితేనేంటి, టెన్త్ క్లాస్ స్టూడెంట్ అయితేనేంటి, డిగ్రీ స్టూడెంట్ అయితేనేంటి, ఎప్పుడైతే మీరు రాయడం మొదలు పెట్టారో మీకే తెలియకుండా ఎక్స్ప్రెషన్ వస్తుంది. సరే, అలాంటి రైటింగ్ స్కిల్స్ గురించి కూడా మనం ముందు ముందు మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రిలిమినరీ ఎగ్జామినేషన్కి సంబంధించి వన్ టూ త్రీ ఫోర్ అని ఎప్పుడైనా మనకి వచ్చినప్పుడు ఆబ్జెక్టివ్ ఎగ్జామినేషన్లో ఎలిమినేషన్ ప్రాసెస్ అని వన్ త్రీ ఫోర్ కాదు, అయితే రైట్ ఆన్సర్ ఏమవుతుంది, మైట్ బీ టూ అనే ఒక ఎలిమినేషన్ ప్రాసెస్ ఉంటుంది. అదే మనకి మెయిన్స్కి వచ్చేసరికి ఏమో డిస్క్రిప్టివ్ ప్రాసెస్ ఉంటుంది. అదే ఇంటర్వ్యూకి వచ్చేసరికి మనము మన యొక్క పర్సనాలిటీని ప్రజెంట్ చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. ఇంటర్వ్యూ బోర్డు మెంబర్స్ ముందు మనం కూర్చుని మన యొక్క ఆన్సర్స్ని చెప్పగలిగి ఉండాలి, అక్కడ తెలుగులోనో ఇంగ్లీష్లోనో. చాలామందికి ఒక చిన్న సందేహం ఏముంటుందంటే, ఇంటర్వ్యూ అంటే ఇంగ్లీష్లోనే చేయాలేమో, ఇది చాలా పెద్ద ఐఏఎస్ ఎగ్జామినేషన్ కదా అని. కాదు, ఇంటర్వ్యూ హాల్లో ఢిల్లీలో మీరు చక్కగా తెలుగులో మాట్లాడచ్చు. ఇంటర్వ్యూకి ఎలా ప్రిపేర్ అవ్వాలా అవి చెప్పుకుందాం.
ఇంటర్వ్యూలో తెలుగులో సరే మాట్లాడతాం, మరి మెయిన్స్ కూడా తెలుగులో రాయించాలంటే మీడియం ప్రాబ్లమ్స్ మనం డిస్కస్ చేద్దాం, don't worry. ఇప్పుడు ఒకసారి ప్రిలిమినరీ నుంచి మెయిన్స్ వరకు ఏ ఏ సబ్జెక్టులు, దీని ముందు ఎపిసోడ్లో ఎన్ని సబ్జెక్టులు చదవాలో చెప్పాను, ఇప్పుడు సెగ్రిగేట్ చేద్దాం. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో రెండు పేపర్లు ఉంటాయి, జనరల్ స్టడీస్, సీశాట్. జనరల్ స్టడీస్లో మీరు history, geography, polity, economics, environment, general sciences, current affairs చదవాల్సి ఉంటుంది. కరెంట్ అఫైర్స్ ఎలా చదవాలి అనేది నేను ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్, రెండు ఎపిసోడ్లు చేస్తాను. ఇంకా ఆ తర్వాత వచ్చేసి మీరు చూడండి, ఇక్కడ ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో సీశాట్ అని ఉంటుంది. కొంత ఇంగ్లీషు, కొంత మ్యాథమెటిక్స్ తోటి, క్వాంటిటేటివ్ యాప్టిట్యూడ్ లాంటి వాటితో కూడింది. ప్రత్యేకంగా సీశాట్ గురించి కూడా మనం ఎపిసోడ్లు చేద్దాం. ప్రిలిమినరీ ఎగ్జామినేషన్ సంబంధించి జనరల్ స్టడీస్ చదువుతున్నారు, మనం సీశాట్ చదువుతున్నాము. ఈ రెండింటిని ఒక క్వాలిఫైయింగ్, అంటే సీశాట్ మరీ క్వాలిఫైయింగ్, బట్ అయినా ఓవరాల్గా మెయిన్స్ ఎగ్జామినేషన్కి ఈ మార్కుల్ని కౌంట్ చేయరు, పాస్ అయితే చాలు. అందులో మన దృష్టి ఎక్కువగా పెట్టాల్సింది మాత్రం మెయిన్స్ మీద. అలా అని చెప్పి ప్రిలిమినరీ నెగ్లెక్ట్ చేయమని కాదు. ప్రిలిమినరీలో మీకు ఎన్ని వందకు వంద వచ్చినా అది క్వాలిఫైయింగే తప్ప దాన్ని తీసుకెళ్ళి మెయిన్స్లో కలపరు. కానీ మెయిన్స్ ఎగ్జామినేషన్కి వచ్చేసరికి మాత్రం అలా కాదు. చాలా కీలకమైన పాయింట్ ఏంటంటే మెయిన్స్ దగ్గర వచ్చేసరికి మీరు ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక కొన్ని పేపర్లు ఉంటాయి. ఆ పేపర్లను మనం చదవాల్సి ఉంటుంది. వాటిలో ప్రధానమైనది జనరల్ ఎస్సే. జనరల్ ఎస్సే అనేది రెండు వందల యాభై మార్కులకు ఉంటుంది. రెండు ఎస్సేస్ రాయాల్సి ఉంటుంది. One twenty five plus one twenty five అంటే నూట పాతిక మార్కులకి ఒక ఒకటే ఆన్సర్ రాయాలంటే ఊహించండి, దాదాపు పన్నెండు పదమూడు పేజీలు రాయాల్సి ఉంటుంది. మనం ముందు ముందు ఎపిసోడ్స్లో అసలు ఒక ఆన్సర్ అంటే ఒక ఇరవై మార్కులు, పదిహేను మార్కులకైతే, పది మార్కులకైతే ఎన్ని పేజీలు రాయాలి, ఎన్ని పదాలు రాయాలి, ఎన్ని నిమిషాల్లో రాయాలి, ఎన్ని గంటల్లో మనం అంటే మన యొక్క ప్రిపరేషన్ చేయాలి అని చాలా సైంటిఫిక్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ఎన్ని రోజుల్లో చదవాలి, లక్ష్మీకాంత్ పాలిటీ ఎన్ని రోజుల్లో చదవాలి, ఎన్ని గంటలు చదవాలంటే రోజుకి రెండు గంటలు అయితే ఎన్ని రోజులు పడుతుంది, ఆ టైం టేబుల్స్ కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. అందుకని జనరల్ ఎస్సేని ఎలా ప్రిపేర్ అవ్వాలి మనం తర్వాత చూద్దాం. బట్ జనరల్ ఎస్సేకి రిఫరెన్స్ పుస్తకాలు అంటూ ఉండవు, కేవలం ఎస్సే రైటింగ్ మీద మాత్రమే ఆధారపడి మన యొక్క ఇది ఉంటుంది. ఇంకా పేపర్ టూ అంటే G S one, paper one essay కాబట్టి పేపర్ టూ నుంచి మీరు గమనించినట్టయితే కనుక పేపర్ ఫైవ్ వరకు అంటే G S one, G S two, G S three, G S four. General studies G S అంటే general studies, general studies one రెండు వందల యాభై మార్కులకి జనరల్ స్టడీస్ వన్ ఉంటుంది.
Indian heritage and culture, history and geography of the world and society. దీని ముందు ఎపిసోడ్లో మీకు గుర్తుందో లేదో, ancient India, medieval India, modern India, post independence, culture, social issues, world history, geography లాంటి కొన్ని పదాలు వాడాం. వాటిని అన్నింటినీ కలిపి ఫస్ట్ పేపర్లో చదువుతాం మనం జిఎస్ వన్ రెండు వందల యాభై మార్కులకి. మనం ఓల్డ్ క్వశ్చన్స్ని డిస్కస్ చేసేటప్పుడు ఆ క్వశ్చన్స్ ఎలా వస్తాయంటే కూడా చూద్దాం. ఇంకా పేపర్ త్రీ అంటే జిఎస్ టూ, అది రెండు వందల యాభై మార్కులకి. అందులో governance, constitution, polity, social justice and international relations. అంటే ఇంకో చెప్పాలంటే polity, governance and international relations. మనం దీన్ని ముందు ఎపిసోడ్లో కూడా ఆ రెండు సబ్జెక్టుల గురించి మనం మాట్లాడాం. అందుకనే గవర్నెన్స్ గురించి చదవాలి. గవర్నెన్స్కి పాలిటీకి తేడా ఏంటంటే, మనం ప్రభుత్వ పథకాలు కానీ, ప్రభుత్వ విధానాలు కానీ, ప్రభుత్వానికి సంబంధించిన ఏవైనా స్కీమ్స్ అండ్ ప్రజెంటేషన్స్ ఉంటాయో అలాంటివన్నీ గవర్నెన్స్లోకి వస్తాయి. అసలు భారత రాజ్యాంగం ఏంటి, భారత రాజ్యాంగం అనేది ఏ విధంగా ఆవిర్భవించింది, ఆ రాజ్యాంగం ఎన్ని విధాలుగా ఇవాళ మనం ఉపయోగించుకుంటూ వెళ్తున్నాం లాంటి వాటికి సంబంధించింది పాలిటీ అండ్ కాన్స్టిట్యూషన్లోకి వస్తాయి. సోషల్ జస్టిస్ అనేది సామాజిక న్యాయానికి సంబంధించింది. నేను ఇంతకు ముందు కూడా చెప్పాను మీకు, ఇంటర్ప్రిటేషన్స్ are very important. ఇక్కడ ఇక్కడ చూడండి, పేపర్ టూలో సొసైటీ ఉంది, పేపర్ త్రీలో సోషల్ జస్టిస్ ఉంది. అంటే సొసైటీ సంబంధించిన ఈక్వేషన్స్ మీకు అర్థమైతే సమాజంలో ఉన్న, ఉదాహరణకి సమాజంలో డౌన్ ట్రాడన్ పీపుల్ గురించి, వాళ్ళ యొక్క జీవన విధానాల గురించి, మొత్తం జరిగిన చారిత్రకపరమైన పరిణామాల గురించి మనకు అర్థమైతే అప్పుడు మనం సోషల్ జస్టిస్ మీద ఈజీగా మాట్లాడగలం. ఇవాళ కొన్ని పథకాలు ప్రత్యేకంగా కొన్ని వర్గాల వారికే ఇస్తారు. ఎందుకు ఇవ్వాలి అంటే కొన్ని తరాలుగా వారి యొక్క జీవన విధానాల్లో సామాజిక పరంగా డిసోసియేషన్ ఏర్పడడం వల్ల, డిస్క్రిమినేషన్ ఏర్పడడం వల్ల వారి అప్లిఫ్ట్మెంట్ కోసం గవర్నమెంట్ పనిచేయాలి. ఆ సోషల్ జస్టిస్ అనే ఒక కాన్షియస్నెస్ మనకి లేనప్పుడు ఒక సివిల్ సర్వెంట్గా ఈ దేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా విద్య, ఉపాధి, ఎవ్రీథింగ్ అందాలనే ఒకానొక కాన్షియస్నెస్ మనకి లేనప్పుడు మనం సరిగ్గా పనిచేయలేం. అందుకని మన సిలబస్లోనే సామాజిక న్యాయం, సోషల్ జస్టిస్ గురించి చదవడం గురించి ఉంది. అదేవిధంగా మనకి పేపర్ ఫోర్ జిఎస్ త్రీ, అది కూడా రెండు వందల యాభై మార్కులకే. ఇది technology, economic development, biodiversity, environment, security, disaster management. Security అంటే ఇంటర్నల్ సెక్యూరిటీ అని చెప్పి దీని ముందు ఎపిసోడ్లో నేను మీకు చెప్పడం జరిగింది. ఎన్విరాన్మెంట్ ఇష్యూస్ చదవాలి. బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం గురించి చదవాలి. నిజంగా బయోడైవర్సిటీ కూడా ఎన్విరాన్మెంట్లో బాగా చదువుతాం మనం. టెక్నాలజీ అంటే సైన్స్ అండ్ టెక్నాలజీ అని అర్థం. ఎకనామిక్ డెవలప్మెంట్ అంటే ఆర్థిక అభివృద్ధి, అంటే మొత్తం మీద ఎకనామిక్స్ చదవాల్సి ఉంటుంది. ఇది పేపర్ ఫోర్కి సంబంధించిన జిఎస్ త్రీకి సంబంధించింది. తర్వాత పేపర్ ఫైవ్ జిఎస్ ఫోర్, యాక్చువల్గా ఇది చాలా కీలకమైన పేపర్ మిగతా వాటితో పోల్చుకుంటే.
ఎందుకంటే మొత్తం ఒకే పేపర్ రెండు వందల యాభై మార్కులకి ఎథిక్స్ అనే టాపిక్ మీద ఉంటుంది. ఎథిక్స్, ఇంటిగ్రిటీ అండ్ ఆప్టిట్యూడ్ అని అంటే నైతిక విలువలు. సోక్రటీస్ మొదలుకొని ఇవాల్టి వరకు ఏ విధమైన నైతిక విలువలు ఉన్నాయి, నైతిక విలువల యొక్క ప్రపంచం ఏంటి, నైతిక విలువలను ఎలా అర్థం చేసుకోవాలి, మోరల్ వాల్యూస్ అంటే ఏంటి, ఏ విధంగా మనకి ఎథిక్స్, ఇంటిగ్రిటీ, యాప్టిట్యూడ్ అర్థం చేసుకోవాలి, భారతదేశ సివిల్ సర్వెంట్స్గా మనం వెళ్తున్నాం కాబట్టి ఏ విధంగా మన యొక్క ఎథిక్స్ని ఉండాలని చెప్పి కేస్ స్టడీస్తో సహా అక్కడ మనం చదవాల్సి ఉంటుంది. ఆ తర్వాత యాక్చువల్గా పేపర్ ఆరు ఏడు ఈ రెండు పేపర్లు ఆప్షనల్ సబ్జెక్ట్ సంబంధించింది. పేపర్ వన్, పేపర్ టూ అని రెండు పేపర్లు ఉంటాయి. మనకి రెండు వందల యాభై మార్కులకి రెండు వందల యాభై మార్కులు, ఆప్షనల్ యాభై ఐదు వందల మార్కులకి. మీరు ఒకసారి కనుక కొంచెం టెక్నికల్గా చూసినట్లయితే ఎస్ఏ రెండు వందల యాభై మార్కులు, G S one two three four కలుపుకుంటే మీకు రెండు వందల యాభై ఇంటూ నాలుగు వెయ్యి మార్కులు, ఆప్షనల్ ఐదు వందల మార్కులు. అప్పుడు టోటల్ ఎంత అవుతుంది? సబ్ టోటల్ అంటే పదిహేడు వందల యాభై మార్కులేను. ఇంటర్వ్యూకి వెళితే అంటే పర్సనాలిటీ టెస్ట్ అని రాశాను ఇక్కడ, అంటే ఇంటర్వ్యూ అని అర్థం, రెండు వందల డెబ్బై ఐదు మార్కులు. టోటల్ ఎంత? ఇరవై ఇరవై ఐదు మార్కులు. ఇప్పుడు మీకు ఏదైనా సరే ఎనీ టైప్ ఆఫ్ వాటిలో ఆప్షనల్ అనేది దాని గురించి నేను ప్రత్యేక ఎపిసోడ్ చేస్తాను, ఆప్షన్ ఎలా సెలెక్ట్ చేసుకోవాలి ఏంటి అనేది. క్వాలిఫైయింగ్ పేపర్స్ రెండు ఉంటాయి, తెలుగు, ఇంగ్లీషు, మూడు వందలు మూడు వందల మార్కులు. ఇది ఓన్లీ ఫర్ క్వాలిఫైయింగ్ పేపర్లే. ఇంగ్లీష్ అనేదేమో ఓకే ఒక లా మన లాంగ్వేజ్ అవుతాం, తెలుగు అనేది మన మా మదర్ టంగ్. అదే తమిళియన్స్ అయితే కనుక తమిళం పేపర్ రాస్తారు. అలా ఏది ఏమైనా ఇరవై ఇరవై ఐదు టోటల్ మార్కుల్లో అసలైన కీలకమైనది ఎక్కడుంది అని ఆలోచించినప్పుడు మీరు ఆశ్చర్యపోతారు. చెబితే ఎస్ఏ ఎథిక్స్ పూర్తిగా రెండు వందల యాభై రెండు వందల యాభై మార్కులు, అంటే ఆప్షనల్ ఐదు వందల మార్కులు. అంటే ఎస్ఏ ఎథిక్స్ ఆప్షన్ అనే మొత్తం మీద ఈ మూడు పేపర్లు కలిపితే వెయ్యి, దాదాపు రెండు వందల యాభై ప్లస్ రెండు వందలు, రెండు వందల యాభై ప్లస్ రెండు వందలు, ఐదు వందలు ప్లస్ ఐదు వందలు, వెయ్యి మార్కులు ఉన్నాయి. అంటే దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ మిమ్మల్ని కాపాడేది ఏంటంటే ఎస్ఏ, ఎథిక్స్, ఆప్షనల్. నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇలా చదివితే ఆ స్ట్రాటజీ బయటపడడం కోసం, ఈ సబ్జెక్ట్ ఉందండి, ఆ సబ్జెక్ట్ ఉంది, ఇది ఇలా ఉంటుందని చెప్పడం కోసం అయితే అక్కర్లేదు. ఈ యొక్క స్ట్రాటజీని పుట్టించాలి. ఒక ఎపిసోడ్ మనం అయిపోయిన తర్వాత ఒక స్ట్రాటజీని పుట్టించాలి. అందులోంచి మనకు ఒక ఏమంటామంటే ఒక ఆయుధం, ఒక వెపన్ రావాలి. ఇప్పుడు అర్థం చేసుకుంటే మీకు ఎప్పుడైనా సరే సివిల్ సర్వీసెస్ ప్రిపరేషన్లో మీరు కనుక ఎస్ఏ నెగ్లెక్ట్ చేస్తే, ఎథిక్స్ నెగ్లెక్ట్ చేస్తే, ఆప్షన్ నెగ్లెక్ట్ చేస్తే ఖచ్చితంగా చాలా భారీ మూల్యం చెల్లించుకోవాల్సి ఉంటుంది. మిగతావి ఎక్కువ చదువుతాం. కావాలంటే చూడండి, ఎన్సీఈఆర్టీ పుస్తకాలు ముందేసుకుని చదవడం మొదలు పెడతాం, లక్ష్మీకాంత్ ముందేసుకుని చదవడం మొదలు పెడతాం. కాబట్టి మిగతావి ఎలాగూ నెగ్లెక్ట్ చేయం. కాబట్టి ఎస్ఏ, ఎథిక్స్, ఆప్షనల్ మీద మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దని చెబుతూ ఏ ఏ సబ్జెక్టులు ఎక్కడెక్కడ ఏ ఏ పేపర్లు ఉన్నాయి, ప్రిలిమినరీ ఏంటి, మెయిన్స్ ఏంటి ఉన్నాయి అర్థం చేసుకుంటూ, ఆ ప్రిలిమినరీకి మెయిన్స్కి రెండింటికి ఉన్నవేంటి, ఓన్లీ ప్రిలిమినరీకి ఉన్నవేంటి, ఓన్లీ మెయిన్స్కి ఉన్న అర్థం చేసుకుంటూ ఒక స్ట్రాటజీని మనం కనుక తయారు చేసుకుంటే యుద్ధం చేయడం ఈజీ, ఆట ఆడడం ఇంకా ఈజీ. అందుకే మీకోసం I dream సమర్పిస్తోంది ఈ I A S simplified and innovative I A S orientation program. Episode టూకి నేను సైన్ ఆఫ్ చెప్తున్నాను. ఎపిసోడ్ త్రీలో మళ్ళీ కలుద్దాం.